రెండు వేల పద్దెనిమిదిలో టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ప్రదర్శన అభిమానులను కాస్త నిరాశకు గురిచేసింది. గతేడాది ఇరవై వన్డేలాడిన ధోని కేవలం రెండు వందల డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేశాడు. అయితే గతంలో టీమిండియాకు అద్భుత విజయాలను అందించడంతో ఇంకా ధోనికి జట్టు మేనేజ్మెంట్ అవకాశాలను కల్పిస్తోంది. ప్రస్తుతం ధోని శనివారం నుంచి ఆస్ట్రేలియాతో జరగనున్న మూడు వన్డేల సిరీస్కు సిద్ధమవుతున్నాడు. ఈ సిరీస్ ముగిసిన తరువాత న్యూజిలాండ్ సిరీస్, ఆ తర్వాత ఫెబ్లో ఆస్ట్రేలియా జట్టు భారత పర్యటనకు రానుంది. ఇక ఈ సిరీస్లలో రాణించి ధోని తిరిగి ఫామ్ను అందుకోవాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే వన్డే వరల్డ్ కప్ ఆరంభానికి ముందు భారత్ పదమూడు వన్డేలు మాత్రమే ఆడనుండడంతో అందరి దృష్టి ధోనిపైనే ఉంది. ఈ నేపథ్యంలో మహేంద్ర సింగ్ ధోని భారత్ తరపున నెంబర్ వన్ ప్లేయర్ గా అవతరిస్తాడని మాజీ కెప్టెన్ అజారుద్దీన్ తెలిపాడు. ప్రపంచ కప్లో ధోని అనుభవం భారత్కు ఉపకరిస్తుందని పేర్కొన్నాడు. అపార అనుభవం ఉన్న ధోని తన నైపుణ్యంతో వరల్డ్ కప్లో కీలక పాత్ర పోషిస్తాడని తెలిపాడు. ధోని అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పిన అజహరుద్దీన్ వికెట్ల వెనుక నుంచి అతడు ఆటగాళ్లకు దిశానిర్దేశం చేస్తాడని పేర్కొన్నాడు. ఈ సందర్భంగా అజహరుద్దీన్ మాట్లాడుతూ బౌలర్లు ఎక్కడ బంతులేయాలనే విషయంలోనూ ధోని సూచనలిస్తాడు. ఫీల్డింగ్ సెట్ చేయడంలోనూ కోహ్లీకి సహకారం అందిస్తాడు. అత్యంత అనుభవజ్ఞుడైన విజయవంతమైన కెప్టెన్ ధోనియే అని అన్నాడు. ఇక వరల్డ్ కప్ లో ధోని అనుభవం జట్టుకు ఎంతగానో ఉపకరిస్తుందని పరిమిత ఓవర్ల క్రికెట్లో టీమిండియాకు వైస్ కెప్టెన్ గా ఉన్న rohit sharma కూడా వెల్లడించిన విషయం తెలిసిందే.